నుదుటి మీద ఏవో గీతలు ఉన్నాయట, అవన్నీ బ్రహ్మదేవుడు రాశాట. నుదుటి మీద గీతలు ఎందుకుంటే చర్మంలో ముడతలమ్మ. బయాలజీ చదువుకున్నవాడు ఎవరికైనా అర్థమవుతుంది అది. దాన్ని బట్టి జాతకాలు చెప్పడం ఏంటంటే బుర్ర లేకుండా. ఈ చేతుల్లో గీతలను బట్టి కొందరు చెప్పేస్తున్నారు, అదొకటి. ఇక్కడ ఈ మధ్య చేతుల్లో గీతలు ఎంతో ఉంటాయి, ఇప్పుడు మీకు నిరూపణ చేస్తా. ఇలా మూసుకోండి చేతులు, మీ చెయ్యి ఎక్కడ ముడతలు పడిందో అక్కడే గీతలు ఉంటాయి. నమశివాయ. కోతులకు కూడా ఉంటాయి ఆ గీతలు, కుక్కలకు కూడా ఉంటాయి. మీ చెయ్యి ఎక్కడ ముడత పడిందో చూసుకోండి. ఇక్కడ ముడత పడింది, ఇక్కడ ఉంది గీత. ముడత పడిన చోట గీత ఉండదు. తల్లి కడుపులో ఉన్నప్పుడు ఇలా ముడుచుకుని కూర్చున్నామమ్మా, కర్మో అదృష్టమో కానీ అంతకంటే కుదరదు కదా. మరి కాళ్ళు చాపుకుందామంటే అదేమైనా ఆలయమా మండపమా? తల్లి కడుపోయే ఇంత ఉంది అక్కడ. ఆవిడ మన తొమ్మిది నెలలు భరించింది, జీవితాంతం కృతజ్ఞతగా ఉండాలి, అది చాలు. ఇలా ముడుచుకుని పడుకున్నాం మనం. పడుకున్నప్పుడు ఈ చేతులు ముడుచుకున్నాయి, తయారీలోనే ముడుచుకుని ఉన్నాయి. అందుకని ఇక్కడ ఈ గీతలన్నీ వచ్చింది. దీనికి భార్య రేఖ, భర్త రేఖ, మధ్యలో విడాకుల రేఖ, ఇవన్నీ వీళ్ళే పెట్టారు, ఉండవు ఇక్కడ. ఇవన్నీ వీళ్ళు పెట్టారు పేర్లు. చేతులు చూసి, మూతులు చూసి, ఈ మధ్యన ఉన్న టీవీలో.